అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో జి.ఎస్.టి రేట్ల తగ్గింపు ప్రయోజనాలపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఎంఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. పాడేరులో నిర్వహించిన అవగాహన ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయంతో దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయం ప్రజల కోసం వదిలేసినట్లు తెలిపారు. ఈ ర్యాలీలో ఐటీడీఏ పీఓ సహా పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఇవాళ జిఎస్టీ టూ పాయింట్ ఓ గురించిన అవగాహన సదస్సులు ఈ పాడేరు హెడ్ క్వార్టర్స్లో ఈ క్యాంపెయిన్ ఇవాళ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు అండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి కట్టేసి ఈ రాష్ట్రంని మనం ఒక అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళడానికి ముఖ్యంగా జిఎస్టి రేట్ కట్ చేయడం చాలా చాలా ఉపయోగకరంగా అయింది. దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు దీని ద్వారా ప్రభుత్వ ఆదాయం ప్రజల కోసం వదిలిపెట్టేసి ప్రజలకి సేవింగ్ పెరగడానికి ఈ కార్యక్రమం వలన చేయడం చాలా సంతోషము. ఇవాళ ఆ పాడేరులో ఇక్కడ ఉంటున్న మహిళలతో, ఇక్కడ ఉంటున్న కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్తో ఒక ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేశాము. దీనిలో ఇవాళ సండే రోజు వలన ఇక్కడ ఉన్న ప్రజలకి ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ వలన వచ్చిన రేట్ కట్ గురించిన విషయాలు, సందేశాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మనకుంటున్న బేసిక్ అమ్యూనిటీస్, బేసిక్గా ఫుడ్ ఐటమ్స్ నుండి మనకు కావాల్సిన మెడిసిన్స్ are అగ్రికల్చర్లో యూజ్ చేసిన సదుపాయాలు అండ్ ఎడ్యుకేషన్ సంబంధపడిన విషయాల్లో ఆల్మోస్ట్ ఆల్.